tenali లోని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉగాది పండుగ వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో జరిగిన ఆనందలహరి వేడుకల్లో శాస్త్రీయ సంగీత విభావరి, కూచిపూడి నృత్య ప్రదర్శన, దాండియా నృత్యాలు వంటి కార్యక్రమాలు నిర్వహించారు.
tenali లోని ఏఎస్ఎన్ కళాశాలలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనంద లహరి నిర్వహించారు. ఈ ఆనంద లహరిలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. తొలుత ప్రముఖ మృదంగ విద్వాంసులు కానూరు వెంకట రామకృష్ణ శాస్త్రీయ సంగీత విభావరి నిర్వహించారు. తదనంతరం మానవతా గౌరవ సలహాదారులు వెంపటి సత్యనారాయణ వారిచే సినీ సంగీత విభావరి శ్రోతలను అలరించింది. ఇదే విధంగా శ్రీ లక్ష్మీ కూచిపూడి నృత్య కళా కేంద్రం ఏ వెంకటలక్ష్మి శిష్య బృందంతో కూచిపూడి నృత్య ప్రదర్శన కన్నుల పండుగ జరిగింది. కళాశాల విద్యార్థులు దాండియా నృత్యం అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా జరిగిన సభకు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ డాక్టర్ కొలసాని రామచంద్ అధ్యక్షత వహించి శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ తెలియజేశారు. మానవతా సంస్థ సమాజ సంక్షేమం, ఆపన్నులకు మానవీయ కోణంలో సహకారం ఇవ్వటం, ఆయా రంగాల్లో విశేష ప్రావీణ్యం ప్రదర్శించిన వ్యక్తులను ప్రోత్సహించడం జరుగుతుందని తెలిపారు. మానవతా సంస్థ రీజనల్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మునుముందు సమాజ హితమే ధ్యేయంగా సంస్థ సరికొత్త ఒరవడిలో మరికొన్ని విశేష కార్యక్రమాలు చేపట్టనున్నదని తెలిపారు. ఈ సమావేశంలో ముత్తేవి రవీంద్రనాథ్ అయినాల మల్లేశ్వర సూక్తి నిధి గ్రంథ ప్రచురణ కోసం 50,000 రూపాయలను బహుకరించారు. ఇంకా సమావేశంలో president Omkar Prasad, secretary Papolu Venkat, vice president Srinivasu, joint secretary D Somaiah Sastry, సభ్యులు K Nageswararao, M Arjuna, CH Sambasivarao, P Mallikarjunarao, M Srinivasarao, Suryanarayana తదితరులు పాల్గొన్నారు.
ఉగాది పర్వదినాన మా మానవతా కమిటీ సభ్యులందరూ కలిసి మంచి ఆలోచన చేసి ఈరోజు ఉగాది పర్వదినాన్ని మళ్ళీ గుర్తు చేసే విధంగా సాయంకాలం ప్రోగ్రాం పెట్టి మాకు ఉగాది పచ్చడి పెట్టినట్టుగా ఉంది. అది అన్ని తీపి రుచులు కలయికతో ఉన్నట్టు, అన్ని రుచులతో ఉన్నట్టుగా ప్రోగ్రామ్స్ అన్నీ చాలా బాగున్నాయి, చాలా అద్భుతంగా చేశారు. మెంటల్ రిలాక్సేషను చెప్పాలంటే చక్కగా మానసికంగా అందరూ ఈవినింగ్ సాయంకాల సమయంలో అందరూ వచ్చినందుకు, విచ్చేసినందుకు మా ఒకసారి మా మానవతా సభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
ఉగాది సందర్భంగా ఆనంద లహరి అనే పేరుతో tenali మానవతా స్వచ్ఛంద సంస్థ ఒక శుభ సాయంత్రాన్ని నిర్వహించాలనే ఒక మంచి ఉద్దేశంతో మా కమిటీ కల్చరల్గా ఈ ఉగాది ఉండాలనే ఉద్దేశంతో మానవతా సభ్యులందరినీ ఇన్వైట్ చేసి ఈ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా మానవతా tenali సంస్థ వినూత్నంగా ఆలోచించాలని దిశానిర్దేశం చేస్తున్న మా రీజనల్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ కొత్త సుబ్రహ్మణ్యం గారికి మానవతా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే
మనశ్శాంతిగా మనం ఉండాలంటే మనం పక్కన నలుగురు మనశ్శాంతిగా ఉండాలి, ఆనందంతో జీవించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఆనందలహరి అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా శాస్త్రీయ నృత్యము, తర్వాత మృదంగ కార్యక్రమము, తర్వాత వెంపటి సత్యనారాయణ గారిచే సంగీత విభావరి, వెంకటలక్ష్మి గారి బృందంచే కూచిపూడి నృత్య కార్యక్రమము, ఏఎస్ఎన్ కళాశాల విద్యార్థినులచే ధాన్య నృత్య కార్యక్రమం, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలన్నీ ఈ ఆనందలహరి కార్యక్రమంలో ఏర్పాటు చేయడంతో ఈ ప్రతి మానవతా సభ్యుల యొక్క ప్రతి ఒక్క ఫ్యామిలీ ఈ కార్యక్రమానికి ఆనందం.
మృదంగం నారాయణ గారు